ఈరోజు అయితే మా ఇంట్లోని బియ్యం అయిపోయింది, అందుకనేసి ఈ ధాన్యము ఇక్కడ ఆరబెడుతున్నాము. ఇది మా చోడ్లు, ఇది వచ్చేసి చోడ్లు, అలా పిండి కూడా అయిపోయింది. దాని పక్కన మేము ధాన్యం ఆరబెట్టి ఉన్నాము.
Ari udah. Tuh.
రెండు రోజులు బాగలేదనేసి ఈ కోడ్లు చూస్తుండు, ఇక్కడ ధాన్యం చూస్తుండు, కోడ్లు వచ్చి తినేస్తాయి అనేసి ఇక్కడ నాకు నాకైతే ఇక్కడ ఉంచారు. ఈ కోడి పిల్లలు ఉన్నాయా, ఇవి వచ్చేసి తినేస్తున్నాయి, ఏకంగా తినేది తింటున్నాయి, కాలుతోని వాళ్ళు నచ్చినట్టు అది చేసుకుంటున్నాయి. మొత్తానికైతే టైం అయిపోయింది. బస్తాలకు నింపేస్తాం. నింపేసి మిల్లు దగ్గర తీసుకెళ్తే అలా ఆడించి ఇచ్చిన తర్వాత మేము తీసుకురావాలి. నింపుతున్నాం ఇప్పుడైతే. నేనే బస్తా పట్టి ఉన్నాను. బస్తాలో ఒక సైజు చెల్లి పట్టుని, ఒక సైజు బస్తాతోనే ఇలాగ పని కానిస్తున్నాను మరి.